భక్తసింగ్ అయ్య గారి దగ్గరికి IAS officer ఓ collector గారు వచ్చి, బ్రదర్ భక్తసింగ్ మీతో కలిసి నేను పరిచర్య చేయాలనుకుంటున్నాను అని అంటే, నాతో కలిసి పరిచర్య చేయాలనుకుంటున్నారా మీరు? ఎస్. నాతో కలిసి పరిచర్య చేయాలంటే అదిగో మందిరంలో బాత్రూమ్లు ఉన్నాయి, మందిరంలో ల్యాబొరేటరీలు ఉన్నాయి, ల్యాబొరేటరీలు కడుగు. నేను మీతో కలిసి సేవ చేయాలనుకుంటున్నాను, అది కూడా సేవే, అది కూడా సేవే. మందిరంలో ఉన్న ల్యాబొరేటరీలు కడుగంటే అద్భుతం తెలుసా? ఆ రోజుల్లో హెబ్రోను మందిరానికి వెళ్ళే కొంతమంది IAS ఆఫీసర్లట ఆదివారం ఆరాధన ప్రారంభం కాకమునిపే శనివారం రాత్రి వచ్చి మందిరంలో ల్యాబొరేటరీలు కడిగేవాళ్ళట, మందిరంలో బాత్రూములు కడిగేవాళ్ళట, చీపిరి కట్ట పట్టుకొని మందిరాన్ని ఊడ్చేవాళ్ళట. విచిత్రం తెలుసా? ఆరాధన అయిపోయిన తర్వాత భోజన కార్యక్రమాలు జరుగుతూ ఉంటే ఆ భోజన కార్యక్రమాల్లో ఇస్తర్లు ఎత్తేసేవాళ్ళట. ఒకటి రెండు పర్యాయాలు IAS ఆఫీసర్లు ఇస్తర్లు ఎత్తేస్తా ఉంటే ఒక మాట అన్నారట ప్రభు, క్షమించండి, భక్తసింగయ్య గారితో ప్రభు ఒక మాట మాట్లాడితే ఆ భక్తసింగయ్య గారు IAS ఆఫీసర్ల దగ్గరికి వెళ్ళి, బాబు ఆ పిల్లలు ఇస్తర్లో చాలా అన్నం వదిలేశారు, అది ఎత్తి చెత్తకప్పులో పడేయొద్దు, అది పేదల కష్టార్జితం, అది పేదల రక్తం. బ్రదర్ భక్తసింగ్ ఏం చేయమంటారు? ఆ ఇస్తర్లో ఉన్న అన్నం మీ విస్తర్లు వేసుకొని తినండి, మా ఇంట్లో సద్దన్నం కూడా మేము తినమయ్యా, మేము తినగా మిగిలిపోయిన ఎంగిలి మెతుకులు మా ఇంట్లో పనివాళ్ళు తింటారు, ఏం మాట్లాడుతున్నారు మీరు అని అనకుండా, మారు మాట మాట్లాడకుండా ఎవరో తిన్న ఎంగిలి మెతుకులు, చిన్న బిడ్డలు తింటే ఎట్టుంటుందో తెలుసు కదా, చిన్న బిడ్డలు అన్నం తింటే ఎట్లా ఉంటుందో తెలుసు కదా, నోట్లో ఉన్న అన్నం సగం ఇస్తరాకులో పడుతుంది, ముక్కులో ఉండాల్సినటువంటి పాములు ఇస్తరాకులో పడతాయి. బిడ్డలారా, అంత అసహ్యంగా ఉన్న అన్నం సేవకుడు చూస్తూ ఉండగా తిన్నారు. ఇది యేసుక్రీస్తు సారూప్యం. సంఘానికి వచ్చే ఏ వ్యక్తి అయినా చివరికి దైవ సేవకుడితో సహా ప్రధానత్వాన్ని కోరుకునేవాడిగా కాక, మీ మందిరంలో ఓ బాత్రూములు కడిగేవాడిగా నేను ఉండాలి, ల్యాబొరేటరీలు కడిగేవాడిగా ఉండాలి, మందిరం ఊడ్చేవాడిగా ఉండాలి. నా ప్రభు ఏమంటాడో తెలుసా? అక్కడ వాళ్ళు వచ్చి ప్రధానత్వాన్ని కోరుకుంటే, మీలో ఎవడైనా ప్రముఖుడుగా ఉండగోరిన యెడల అందరికీ దాసులై ఉండండి.